ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలోని బొజ్జనపల్లి గ్రామానికి చెందిన మారంరెడ్డి వినయ్ రెడ్డి అనే వ్యక్తి బొజ్జనపల్లి పంచాయతీ నిధులు దుర్వినియోగం చేశారని జిల్లా కలెక్టర్ డీపీఓలకు ఫిర్యాదు చేశారు. అధికారుల ఆదేశాల మేరకు బొజ్జనపల్లిలోని సచివాలయంలో డీఎల్పీఓ డాక్టర్ రమణయ్య పలు రికార్డులను పరిశీలించి తనిఖీ చేశారు. అనంతరం డీఎల్పీఓ డాక్టర్ రమణయ్య మీడియాతో మాట్లాడుతూ బొజ్జనపల్లి పంచాయతీ నిధులు దుర్వినియోగంపై వచ్చిన ఫిర్యాదుల మేరకు విచారణ చేపట్టామని తెలిపారు. విచారణ నివేదికలను ఉన్నతాధికారులకు అందజేస్తామని చెప్పారు.
ఇప్పుడైతే దానికి సంబంధించి వినయ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేశాడు కాబట్టి ఆయన్ని ఆయన్ని మాట్లాడిస్తాం. అది ఫిర్యాదులో మీరు ఏమి పెట్టారు ఏది అదంతా కూడా చూస్తాం. ఆ తర్వాత ఎవరెవరు ఈ యొక్క దానికి సంబంధించిన రికార్డులు అయితే నేను పరిశీలిస్తాను. దాంట్లో పంచాయతీ పాలనలో అవసరమైన ఖర్చు పెట్టుకుని ఎవరు సర్పంచ్ గారు ముందుగానే పెట్టాలి ఈ సిస్టమ్ మ్యాటర్. ఆ తర్వాత బిల్లు పెట్టుకుని డ్రా చేసుకోవాలి. ఇదైతే పద్ధతి ఉంది. అయితే అసలు పని జరగకుండానే డ్రా చేస్తుంటేనే మేము పని జరిగింది, వాళ్ళ పేమెంట్ తప్పకుండా ఆ పనికి అవసరమైంది ఇవ్వాలా అన్నప్పుడు మేము ఇవ్వాల్సింది. అంటే ఏదైతే జనరల్ ఫండ్ అంటే సాధారణ నిధులు, పదిహేను ఆర్థిక సంఘం నిధులు, పద పద్నాలుగు ఆర్థిక సంఘం నిధులు, ఇవన్నీ కూడా కేవలం బ్లీచింగ్ కొనడం వల్ల, తర్వాత ఈ మోటార్లు, స్టార్టర్లు రిపేరింగ్, తర్వాత ఎల్ఈడి లైట్ల కోసం నిధులను భారీగా దారి మళ్ళించారు అని చెప్పాడు అనమాట. అంటే దారి మళ్ళించాడు అని అంటే వీళ్ళు కొనకుండానే దారి మళ్ళీ వాళ్ళకి పేమెంట్ ఇచ్చారా ఈ యొక్క ఎల్ఈడి లైట్లు కానీ, తర్వాత స్టార్టర్లో రిపేరింగ్ అన్నారు, అట్లా రిపేర్ కాకుండానే మళ్ళీ వాళ్ళకి పేమెంట్ ఇచ్చారా, తర్వాత బ్లీచింగ్ పౌడరు అసలు ఊర్లో చల్లకుండా దాన్ని వాడకుండానే పేమెంట్ ఇచ్చారా అనే విషయం పైన ఇప్పుడు ఆ యొక్క అర్జీలోని విషయాల పైన విచారణ చేసి కలెక్టర్ గారికి అంటే జిల్లా పంచాయతీ అధికారి వారికి ఒక నివేదిక ఇవ్వడానికి ఈరోజు విచారణ నిమిత్తం హాజరవడం జరిగింది.
హోమియోపతి వైద్యం నందు పదిహేను సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.